Welcome to ismart gruhalakshmi. ఈరోజు మనము పిండితో వినాయకుడిని ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా నేనైతే ఒక హాఫ్ గ్లాస్ పసుపు తీసుకున్నానండి. అలాగే ఒక గ్లాసు మైదా పిండి తీసుకున్నాను. ఈ రెండింటిని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కలిపిన బాగా మిశ్రమాన్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. ఒకటి వచ్చేసి డైరెక్ట్ వాటర్ కలిపేసి చిన్నగా ముద్ద చేసుకుంటున్నాను. పిండిని బాగా తడుపుకోవాలి, మరి లిక్విడ్ ఫామ్లో లాగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. అలాగే రిమైనింగ్ సగంలో కూడా మన ఇంట్లో ఏదైనా సర్ఫ్ ఎక్సెల్ కానీ ఏదైనా సర్ఫ్ ఉంటే అది కొంచెం సర్ఫ్ పౌడర్ యాడ్ చేసి కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకొని ముందు బాగా కలుపుకోవాలి పిండిలో సర్ఫ్ని. తర్వాత వాటర్ కలుపుకుంటే చక్కగా మనకి మంచి రెడ్ కలర్ ఫామ్ అయిపోతుంది. ఇది వచ్చేసి నేను పంచకట్టు కోసమని ఇలా రెడ్ కలర్ యూజ్ చేశానండి. లేదంటే మీరు ఒకే మొత్తం పిండి మిశ్రమాన్ని మొత్తం ఒకటే చేసుకోవచ్చు. చక్కగా ఇలా నేను కింద అయితే వినాయకుడికి కింద మనం కూర్చోవడానికి పీఠం కోసమని నేను పిండిని తెల్లటి పిండిని కొంచెం అలాగే ఉంచాను. పసుపు తర్వాత ఈ కలర్ ఏది కలపకుండా చక్కగా తెల్లటి ముద్దే ఉంచుకొని దానిపైన వినాయకుడిని చేసి పెడదాం అనుకుంటున్నాను. సో తెల్లటి ముద్ద తీసుకొని తర్వాత నేను ఎల్లో కలర్ ఫామ్లో ఉన్నది ఒక రౌండ్ బాల్ లాగా చేసుకున్నాను అనమాట. తర్వాత రెడ్ కలర్ ఉన్నది ఈ షేప్లో ఫామ్ చేసుకొని స్పూన్తో అలా అంటే మనకి పంచలాగా రెడీ అయిపోతుంది. అంటే పంచకి మడతలు వస్తాయి కదా, అలా ఉంటే సరిపోతుంది. దాన్ని ఎలాగ వెనక ఇట్లా స్టిక్ చేసుకుంటున్నాను అనమాట. లైన్స్ కరెక్ట్గా ఉంటే మనకు చాలా లుక్ బాగుంటుంది. తర్వాత ఇలా 2 పార్ట్స్ తీసుకొని హ్యాండ్ ఫామ్ చేశానండి. మనకి అరచేతిలో వేళ్ళు డిఫరెన్షియేషన్ కోసమని అలా ఘాట్లు పెట్టుకున్నాను. ఇలా ఒక చేయి పైకి ఒక చేయి కిందికి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు చక్కగా వస్తుంది. తర్వాత నేను తల కోసం అలాగే తొండం కోసం అని తొండాన్ని తలని సపరేట్గా అతికిచ్చేసాను. అలా కాకుండా మీరు ఒకటేసారి తొండాన్ని కూడా తొండంతో పాటుగా పెద్ద రౌండ్ బాల్ తీసుకొని దాని తొండము అట్ ఏ టైము తల రెండు వచ్చేలాగా చేసుకోవచ్చు చక్కగా. అలా చేసుకున్నా కూడా చాలా ఈజీగా వస్తుందండి. ఇప్పుడు మనం దీనికి ఈ భాగానికి చెవులు అతికించాలి. ఈ షేప్లో మనం వేలుతో అలా అన్నట్టయితే మనకు చెవులు చాలా చక్కగా వస్తాయి. అలాగే పాదాలు కూడా తయారు చేశాను. ఇవి వచ్చేసి మిరియాలండి. 2 మిరియాలు పెట్టేస్తే మనకి ఐస్ పార్ట్ చాలా నీట్గా వస్తుంది అనమాట. పెద్దగా మనం ఏం డెకరేషన్ చేయకపోయినా అందంగా ఉంటుంది. నేను తలపాగా చూసిన దాంట్లో ఇలా ఉంటే బాగుంటుందని చేశాను. బట్ ఫైనల్గా నాకు ఇది నచ్చలేదు. అందుకని నేను రౌండ్ ఫామ్ చేసి ఈ రెడ్ కలర్ ఏదైతే ఉందో దాన్ని నేను చిన్న చిన్న ఇలా చేసుకున్నానండి. ఇది వచ్చేసి ఎలుకని, ఎలుక ఇందాక నేను తొండం ఎలా చేయొచ్చు అని చూపించాను కదా, అలా చేసుకోవచ్చు. అలాగే చిన్న 2 పార్ట్స్ తీసుకొని దాని మధ్యలో షార్ప్ నైఫ్తో అలా అంటే మనకి చెవులు చాలా చక్కగా వస్తాయన్నమాట. అప్పుడు మనకి డిఫరెన్షియేషన్ వస్తుంది. మామూలుగా అయితే ఆ చెవులు పెట్టడం వల్ల ఆ చిన్న డిఫరెన్షియేషన్ వల్లే మనకు అది ఎలక అన్న ఒపీనియన్ వస్తుంది, లేకపోతే అది ఎలకలాగా ఉండదన్నమాట. నేను పెద్ద పెద్ద కళ్ళు పెట్టేశాను మిరియాలు తీసుకొని. సో ఎలక మూత అయితే రెడీ అయిపోయింది, తోక కూడా రెడీ అయిపోయింది చక్కగా. ఇదిగోండి నేను చేసిన వినాయకుడు ఇలా వచ్చాడు. నాకు తర్వాత ఫైనల్గా తలపాక అది నచ్చలేదు, అందుకనేసి నేను ఇలా రౌండ్స్ చేసి అవి పెట్టాను అనమాట. చక్కగా కిరి తలపాగా లాగా ఉంటుందని. సో ఫైనల్గా కొంచెం బొట్టు పెట్టేసి చిన్న జంజం వేసేసి చేతిలో లడ్డు పెట్టేసి మా వినాయకుని ఇలా తయారు చేశాను. నేను ఇందాక చెప్పాను కదా, తొండం ఇలా కూడా చేసుకోవచ్చండి. ఫస్ట్ పెద్ద ముద్ద తీసుకుని దానికే తొండం వచ్చి దానికే చెవులు మనం అప్పటికప్పుడే ఫామ్ చేసుకోవచ్చు. Thanks for watching.